ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని APNRT ఐకానిక్ టవర్స్ నిర్మించే ప్రదేశంలో అయితే ఉన్నాము. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి రాయపూడి విలేజ్ దగ్గర అనమాట. మొత్తం 5 ఎకరాల్లో APNRT ఐకానిక్ టవర్స్ అయితే నిర్మాణం జరుగుతుంది. ప్రెసెంట్ ఫేజ్ 1 నిర్మాణ పనులు అయితే కంటిన్యూస్ గా జరుగుతున్నాయి. ఈ ఫేజ్ 1 నిర్మాణంలో ఏంటంటే పైల్ ఫౌండేషన్ ఇంకా డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే చేయాల్సి ఉంది. లాస్ట్ టైం మనం అప్డేట్ ఇచ్చి 1 మంత్ అయితే అవుతుంది. అప్పటికి ఇప్పటికైతే చాలా మార్పు అయితే కనిపిస్తుంది. ఈ Piling వర్క్స్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకో పక్క ఏంటంటే డీప్ ఎగ్జావేషన్ పనులు కూడా స్టార్ట్ చేశారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ APNRT ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఉంది, ఎంతవరకు పనులు కంప్లీట్ అయినాయి అని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీకి సంబంధించిన ఐకాన్ టవర్స్ నిర్మించే లొకేషన్ మీరు చూడొచ్చు. దీని లొకేషన్ పరంగా చూసుకుంటే Amaravati లోని E2, E3, N11, N12 ఈ 4 రోడ్లు మధ్యలో ఉంటుంది. రాయపూడి విలేజ్కి దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడే మొత్తం 5 ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ ఏంటంటే దీనికి పైలింగ్ ఇంకా డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే జరుగుతున్నాయి. ఫేజ్ 1 నిర్మాణంలో భాగంగా పైలింగ్ వచ్చేసి మొత్తం 1176 పైలింగ్స్లో 1000కి పైగా పైలింగ్స్ కంప్లీట్ చేసుకున్నారు. రీసెంట్గానే డీప్ ఎగ్జావేషన్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు డీప్ ఎగ్జావేషన్ పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ పనులు వచ్చేసి నేను సేకరించిన డేటా ప్రకారం జనవరి కల్లా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది ఫేజ్ 1 నిర్మాణం మొత్తం. దాని తర్వాత ఫేజ్ 2కి సంబంధించిన టెండర్స్ పిలిచి ఫేజ్ 2 నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఫేజ్ 2 వచ్చేసి బిల్డింగ్ నిర్మాణం పనులు అయితే జరగాల్సి ఉంది. ఈ బిల్డింగ్ వచ్చేసి మొత్తం 36 అంతస్తులతో ఉంటుంది. 3 అంతస్తుల హైట్లో పోడియం నిర్మిస్తారు. దానిపైన 33 అంతస్తులతో బిల్డింగ్స్ వస్తాయి. రెండు పక్కల 2 టవర్స్ నిర్మిస్తారు. ఒక టవర్ అంతా రెసిడెన్షియల్, ఇంకో టవర్ అంతా కమర్షియల్ ఉంటుంది. ఈ 2 టవర్లు 29 అంతస్తులతో ఉంటాయి. ఈ 2 టవర్లని కలుపుకుంటూ ఒక 4 అంతస్తులు పై వరకు అయితే నిర్మిస్తారు. ఆ 4 అంతస్తులు ఏంటంటే కమర్షియల్ పర్పస్ కోసం అయితే యూజ్ చేసుకుంటారు. ఇక్కడ చూడండి ఎన్ని పైలింగ్ మిషనరీస్ కానీ క్రేన్లు కానీ ఎన్ని కనిపిస్తున్నాయో. ఇక్కడ పైలింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే ముందుగా ఫ్లాట్ ల్యాండ్లో ఇక్కడ మార్కింగ్ చేసుకొని మార్కింగ్లో పైలింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మనకు ఇక్కడ ఉన్న ల్యాండ్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్తో పోల్చుకుంటే హైదరాబాద్లో అన్ని కొండరాళ్ళు గుట్టలు ఉంటాయి. అవన్నీ తీయాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అనమాట, చాలా టైం టేకెన్ ప్రాసెస్. ఇక్కడ అన్ని ఫ్లాట్ ల్యాండ్లు అవడంతో ఏంటంటే ఇక్కడ ప్రాసెస్ చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది. ఇక్కడ పైలింగ్ కూడా ఏంటంటే ఒక పైలింగ్ మిషనరీ దింపిన తర్వాత Low density area, medium density area, high density areas అయితే ఉంటాయి. ఈ హై డెన్సిటీ ఏరియా వచ్చేంత వరకు పైలింగ్ చేస్తారు. ఆ పైలింగ్ ప్రాసెస్ అయితే ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తూ ఉండింది. హై డెన్సిటీ ఏరియా వచ్చిన తర్వాత అక్కడితో ఆ పైలింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. ఈ పైలింగ్ కూడా ఏంటంటే ముందుగా ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మార్కింగ్ చేసుకొని దాని మీద డ్రిల్లింగ్ చేసుకున్న తర్వాత ఈ పైలింగ్ మిషనరీ ద్వారా లోపలికి దింపుతారు. ఆ మొత్తం అయిన తర్వాత దాంట్లో ఏంటంటే ఐరన్ పిల్లర్స్ దింపిన తర్వాత దాంట్లో కాంక్రీటింగ్ పోస్తారు. కాంక్రీటింగ్ పోసిన తర్వాత ఆ పైలింగ్ అయితే కంప్లీట్ అయిద్ది. మొత్తం ఈ అన్ని పైలింగ్స్ కంప్లీట్ అయిన తర్వాత డీప్ ఎగ్జావేషన్ ఒక పక్క చేసుకుంటూ వెళ్తారు. డీప్ ఎగ్జావేషన్ అయిన తర్వాత పైన ఈ పైలింగ్ అయిన దానికి కొంత కాంక్రీట్ అయితే కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత దానిపైన మొత్తం ర్యాఫ్ట్ అయితే వేస్తారు. ర్యాఫ్ట్ ఫౌండేషన్ వేసిన తర్వాత ఈ పునాదులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఈ ప్రాసెస్ ప్రకారం ఇక్కడ నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే బిల్డింగ్ నిర్మాణానికి పునాదే ఒక మెయిన్ అన్నమాట. పునాది కంప్లీట్ అయితే మిగతా బిల్డింగ్ నిర్మాణం ఈజీగా అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నుండి చూడండి ఈ సైట్ అంతా ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఒక పాయింట్లో పైలింగ్ వేస్తున్నారు. ఆల్రెడీ పైలింగ్ మొత్తం కంప్లీట్ అయినంత ఈ ఐరన్ పిల్లర్ దింపుతున్నారు. ఆ ఐరన్ పిల్లర్ దింపిన తర్వాత కాంక్రీటింగ్ పోస్తారు దాంట్లో. అప్పుడు ఆ పైలింగ్ మొత్తం కంప్లీట్ అయిద్ది. అలాగే నిర్మాణ పరంగా Amaravati కి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ అన్ని ఫ్లాట్ ల్యాండ్స్ అవడంతో ముందుగా ల్యాండ్ కేటాయించిన సంస్థ వాళ్ళు ఇక్కడ వచ్చి సైట్ క్లియరెన్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే మార్కింగ్ చేసుకుని మట్టి పరీక్షలు కంప్లీట్ చేస్తున్నారు. ఆ మట్టి పరీక్షలు కంప్లీట్ అయిన తర్వాత లోడ్ టెస్ట్ చేసుకుంటున్నారు. ఆ లోడ్ టెస్ట్ కూడా కంప్లీట్ అయిన తర్వాత పైలింగ్ మిషనరీస్ ద్వారా ఇక్కడ పైలింగ్ అయితే వేస్తున్నారు. పైలింగ్ వేసిన తర్వాత రాఫ్ట్ రీఎన్ఫోర్స్మెంట్ చేసిన తర్వాత రాఫ్ట్ ఫౌండేషన్ అయితే వేస్తారు. ఇక్కడ కీలకం ఏంటంటే ఫౌండేషన్స్ అన్నమాట. ఫౌండేషన్స్ గట్టిగా ఉంటేనే మన ఫ్యూచర్కి ఆ బిల్డింగ్స్ అంత స్ట్రక్చర్ కూడా చాలా ఎక్కువ కాలం ఉంటుంది. అందుకని ఇక్కడ అన్ని ఫౌండేషన్స్ చాలా దృఢంగా అయితే వేస్తున్నారు. అందుకనే పైలింగ్ కూడా ఎక్కువ శాతం వరకు కిందకు వేసిన తర్వాతే పైలింగ్ కంప్లీట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నిర్మిస్తున్న బిల్డింగ్స్ కూడా 33 అంతస్తులు, 36 అంతస్తులు, 50 అంతస్తులతో ఉన్నాయి. ఇక్కడ నిర్మిస్తున్న స్ట్రక్చర్స్ కూడా ఏంటంటే కొన్ని టెక్నాలజీస్ యూస్ చేసి నిర్మిస్తున్నారు. ఎక్కువగా ఏంటంటే షేర్వాల్ టెక్నాలజీతో అయితే బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది. షేర్వాల్ టెక్నాలజీ ద్వారా ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్ ఫౌండేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ షేర్వాల్ టెక్నాలజీ ద్వారా ప్రతి 10 రోజులు, వారం నుండి 10 రోజుల్లో ఒక్కొక్క ఫ్లోర్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ షేర్వాల్ టెక్నాలజీతో కొన్ని బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు. ఈ APNRT towers ఏ టెక్నాలజీతో నిర్మిస్తున్నారో ఇంకా క్లారిటీ అయితే లేదు. దీని ఫేజ్ 2 నిర్మాణం స్టార్ట్ అయిన తర్వాత ఆ క్లారిటీ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.